యెహోషువ గ్రంథాన్ని మనం ఒకసారి తెరుద్దాం. బుక్ ఆఫ్ జాషువా, యెహోషువ గ్రంథం. బైబిల్లో ఇది ఆరవ పుస్తకం. మొదటి ఐదు పుస్తకాలు ఆదికాండం, నిర్గమకాండం, లేవియాకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశ కాండాన్ని వీటిని పెంటిటోక్ అంటారు, లేక తోరా అంటారు, ధర్మశాస్త్రం. ఆ తర్వాత వచ్చే పన్నెండు పుస్తకాలని చరిత్ర పుస్తకాలు అంటారు. అందులో మొదటి పుస్తకం యెహోషువ గ్రంథం. ఈ గ్రంథంలో మీరు గమనిస్తే ముఖ్యంగా ఆయన పేరుతో ఈ గ్రంథం రాయబడి ఉంది. అద్భుతమైన విషయాలు మనకి ఇక్కడ కనపడుతున్నాయి. మొదటి అధ్యాయం అంతా కూడా యెహోషువ గురించే రాయబడి ఉంది. దేవుడు యెహోషువతో మాట్లాడడం, యెహోషువాని బలపరచడం, ఈ విషయాలన్నీ కూడా మనకి మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తర్వాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడైన యెహోషువాకు ఇలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన మోషే మృతి నొందెను, కాబట్టి నువ్వు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చున్న దేశమునకు వెల్లుడి. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీకు స్తోత్రాలు. మీరు నాతో మాతో ఈ వాక్యం ద్వారా మాట్లాడి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు నామములో వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం గమనిస్తే యెహోషువ మోషేకు పరిచారకుడిగా ఉన్నాడు. మోషే దేవునికి పరిచారకుడిగా ఉంటే మోషేకి పరిచారకుడిగా ఉన్నాడు యెహోషువ. కానీ ఆఫ్టర్ మోసెస్, మోసెస్ తర్వాత దేవుడు ఒక బలమైన నాయకుడిగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, ఎన్నుకున్నాడు జాషువాని ఇశ్రాయేలీల్ని ముందుకు నడిపించడానికి. ఒక విధంగా చెప్పాలంటే యెహోషువ చాలా నిరుత్సాహంతో ఉన్నాడు, చాలా దిగులుతో ఉన్నాడు, చాలా ఆందోళనతో ఉన్నాడు. కారణం ఎందుకంటే తన ఉన్న వ్యక్తి, తనకు సహకారిగా ఉన్న వ్యక్తి, తనకు ఆత్మీయ నాయకుడిగా ఉన్న వ్యక్తి చనిపోయాడు. సాధారణంగా ఎవరైనా మనతో ఉండి, మనతో తిరిగి, మనకెంతో ఒక బలమైన దుర్గంగా ఉండి, ఒక మంచి సపోర్టుగా, ఒక స్తంభముగా ఉండి మనల్ని విడిచి వెళ్ళిపోతే, మనకి దూరం అయిపోతే ఆ బాధ వర్ణాతీతం. ఇంకో విషయం ఏంటంటే ఇరవై రెండు లక్షల మందిని వదిలేసి మోషే వెళ్ళిపోయాడు. ఇప్పుడు మోషే బాధ్యతను దేవుడు యెహోషువకు అప్పచెప్పాడు. కనుక ఇంతమందిని నేను నడిపించగలనా, ఇంతమందిని నేను ముందుకు తీసుకువెళ్ళగలనా అని తనలో రకమైన ఒక ఆందోళనతో, దిగులుతో, బాధతో ఉన్న సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఆయనకు వాగ్దానాలు చేస్తున్నాడు. ఏమని? యెహోషువ మూడవ వచనం, నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలాన్ని నీకు ఇస్తాను, నువ్వు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవలేక ఉండును. నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడై ఉందును. నిన్ను విడవను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము. ఇంకా ఇంకా మనం గమనిస్తే కిందకు వస్తే తొమ్మిదవ వచనంలో, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. సో ఇక్కడ మనం గమనిస్తే దేవుడు యెహోషువాని ధైర్యపరుస్తున్నాడు, ఆయన వాగ్దానాల చేత బలపరుస్తున్నాడు. ఈరోజు మన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన వాగ్దానాల్ని తగిన సమయంలో ఆయన నెరవేర్చే దేవుడు. సో ఈరోజు యెహోషువాని మాత్రమే కాకుండా ఈరోజు నిన్ను నన్ను కూడా దేవుడు బలపరుస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. సో పద ప తొమ్మిదవ వచనంలో మనం చూస్తాం, దిగులు పడకము, జడియకము. అండర్లైన్ చేసుకోండి, దిగులు పడకము, జడియకము. అంటే ఒక మాటలో చెప్పాలంటే భయపడకము. ఎటువంటి సందర్భమైనా, ఎటువంటి పరిస్థితి అయినా, ఎటువంటి అనారోగ్యమైనా, ఎటువంటి సమస్య అయినా ఈరోజు దేవుడు మనకిస్తున్న అభయం ఏమిటి అంటే భయపడవద్దు, దిగులు పడవద్దు. ఎందుకంటే దేవుడు ఆధీనములో సమస్తము ఆయన కంట్రోల్లో ఉన్నది. అంతా కూడా ఆయన కంట్రోల్లోనే సమస్తము ఉన్నది. కనుక ఈ లోకంలో ఏదైనా జరగాలంటే వితౌట్ his permission, ఆయన అనుమతి లేకుండా ఏది జరగదు. రెండోది, పునరుద్ధానుడైన క్రీస్తు ఆయనే మన బలమై ఉన్నాడు, ఆయనే మన కేడమై ఉన్నాడు, ఆయనే మన దుర్గమై ఉన్నాడు. మనం ఎందుకు దిగులు చెందాలి? పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని విడవక ఎల్లప్పుడూ నీతోనే, నాతోనే, మనతోనే ఉన్నప్పుడు మనం ఎందుకు దిగులు చెందాలి?
మనం భయపడని అవసరం లేదు. అదే మనం ఆగరు విషయంలో కూడా మనం చూసాం. ఒకసారి చదువుతారా? ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయము పదిహేను వచనం మనం గమనిస్తే, ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం పదిహేను వచనంలో, ఎస్, ఆ తిత్తిలో ఉన్న నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాణ్ణి పడేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేను అనుకుని వింటి వేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమెకు ఎదురుగా కూర్చుండి ఎలిగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి ఆగర్ని పిలిచి, ఆగరు, నీకేమి వచ్చినది, భయపడకము. చాలండి. ఇక్కడికి మనం గమనిస్తే దేవుడు అంటున్నాడు ఆగర్తో, నువ్వు ఎందుకు భయపడుతున్నావు? తన దగ్గర ఉన్న నీళ్ళు అయిపోయి, తన దగ్గర ఉన్న ఆహారం అయిపోయింది, తన కుమారుడు దాహం దాహం అని అల్లాడుతూ ఉన్నాడు, నాకు నీళ్లు కావాలని అడుగుతున్నాడు. కానీ ఆ ఎడారిలో నీళ్ళు ఇచ్చే వాళ్ళు ఎవరున్నారు? సహాయం చేసే వాళ్ళు ఎవరున్నారు? కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? ఈరోజు అనేక మంది, వారికైతే బంధువులు ఉన్నారు, వారికైతే స్నేహితులు ఉన్నారు, వారికైతే ఉద్యోగం ఉంది, వారికైతే వ్యాపారం ఉంది. నాకైతే స్నేహితులు లేరు, బంధువులు లేరు, ఉద్యోగం లేదు, సరైన వ్యాపారం లేదు, నాకు ఆర్థిక స్తోమత నాకు లేదు. రేపు నా భవిష్యత్తు ఏంటి, రేపు నా పరిస్థితి ఏంటి, నన్ను ఎవరు పట్టించుకుంటారు, నన్ను ఎవరు చూస్తారు? అలాంటి పరిస్థితి ఇక్కడ హాగరు పరిస్థితి. తనకంటూ సహాయం చేసేవాళ్ళు కనీసం ఒక్కరంటే ఒక్కరు కూడా ఆ ప్రాంతంలో లేరు. ఎందుకంటే ఎందుకంటే అది ఎడారి ప్రాంతం. కానీ దేవుడు అంటున్నాడు, నీకేం వచ్చినది, భయపడకము, నేనున్నాను నీతో, నిన్ను విడవను, నిన్ను ఎడబాయను అని దేవుడు ఆ సమయంలో పంతొమ్మిది వచనంలో దేవుడు ఆమె కన్నులు తెరిచి ఆమె నీళ్ళ ఊట చూచి వెళ్ళి ఆ తిత్తి నీళ్ళతో నింపి ఆ చిన్నవానికి, ఎందుకంటే దేవుడు గొప్ప నీటి ఊటను ఆమె కొరకు దేవుడు ఏర్పాటు చేశాడు. అదే పరిస్థితి, అదే సమయంలో లేక అదే స్థలములో దేవుడు ఒక నీటి ఊటను దేవుడు ఏర్పాటు చేశాడు. ఆమె కొద్దిగా అడిగితే దేవుడు ఆమెకు సమృద్ధినిచ్చాడు. ఆమె జీవితాన్ని దేవుడు అద్భుత రీతిగా మార్చుకున్నాడు. కనుక ఈరోజు దేవుని బిడ్డలుగా ఈరోజు మనం ధైర్యంగా ఉండాలి. ఏ విషయంలో భయపడకుండా మనం ముందుకు కొనసాగాలని ఈరోజు మనము యెహోషువ నుండి మనం నేర్చుకుంటున్నాం. సో మొదటి అధ్యాయము మనం గమనిస్తే, మొదటి అధ్యాయము మొదటి వచనము నుండి మనము ఆ పదో తొమ్మిదో వచనం వరకు దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు. దేవుడు యెహోషువను ధైర్యపరుస్తున్నాడు. అయితే నేను నీకు తోడుగా ఉండాలంటే, నువ్వు వెళ్ళే ప్రాంతంలో నువ్వు అడుగుపెట్టే ప్రతి స్థలాన్ని నేను నీకు ఇవ్వాలంటే, నువ్వు వర్ధిల్లాలంటే నువ్వు ఒక పని చేయాలి, నీకు ఒక షరతు అని చెప్పాడు. అది ఏమిటి అంటే ఏడో వచనంలో ఎనిమిదో వచనంలో, ఈ ధర్మశాస్త్రము ఏమండి, ఏడవ వచనంలో నీవు నడుచు ప్రతి మార్గమున, ఏడవ వచనంలో నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యంగా ఉండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున నువ్వు చేయవలను. అంటే దేవుని వాక్యము చొప్పున నడవాలి, దేవుని వాక్యం ప్రకారంగా నువ్వు నడుచుకోవాలి. ఎనిమిదో వచనంలో ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో రాయబడిన వాటి అన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్లింపజేసుకుని చక్కగా ప్రవర్తించదవు. అంటే ఈరోజు దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని మీరు వెళ్ళే ప్రతి స్థలములో దేవుడు ఆశీర్వదించాలంటే లవ్ the word, దేవుని వాక్యాన్ని ప్రేమించండి, దేవుని వాక్యాన్ని చదవండి, దేవుని వాక్యాన్ని ధ్యానించండి, దేవుని వాక్యాన్ని పఠించండి. రండి, ప్రతి కూటానికి రండి, వాక్యాన్ని వినండి, బైబిల్ స్టడీస్కి రండి, ఆత్మీయంగా బలపడండి. కేవలం వినువారు మాత్రమే ఉండక ఆ వాక్యం ప్రకారంగా నడవడానికి తీర్మానం చేసుకోండి. చూడండి మీకుండే బ్లెస్సింగ్స్ ఎంత గొప్పగా ఉంటాయో. సో యెహోషువాని ఆ ప్రకారంగా ధైర్యపరిచి ఈ ప్రకారంగా నడవమని చెప్పడం జరిగింది. అయితే పదో వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు మనం గమనిస్తే, ఇప్పుడు వారు ఎర్ర సముద్రం దాటారు. ఇప్పుడు వారు ఎక్కడికి ప్రయాణమై వెళ్తున్నారు? పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి వారు అడుగు పెడుతున్నారు. అయితే జరిగిన విషయం ఏంటంటే, వారు ఎర్ర సముద్రాన్ని దాటారు. అయితే వారు పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళాలి అంటే వారు యోర్దాను నది దాటాలి. చెప్పండి, ఏం దాటాలి? యోర్దాన్ నది దాటాలి. కానీ అప్పటికే మోషే చనిపోయాడు, మోషే లేడు. మోషే ఉంటే చక్కగా ఎర్ర సముద్రం రెండు పాయలు చేశాడు దేవుడి దయ వల్ల. కానీ ఇప్పుడు ఆ పనిని, ఆ బాధ్యతను దేవుడు ఎవరికి అప్పచెప్పాడు? యెహోషువకు అప్పచెప్పాడు. ఒకసారి ఆలోచించు. ఉదయకాల అద్భుతమైన వాక్యం ఫస్ట్ సెషన్లో యెహోషువ గురించి చెప్పాను. యెహోషువ ఎవరండి? ఆయన కేవలం ఒక పరిచారికుడు. కానీ ఆ పరిచారికుడిని దేవుడు గొప్పగా దేవుడు వాడుకున్నాడు. పరిచర్య చేయడంలో ఉండే దీవెనలు, పరిచర్యలు చేయడంలో ఉండే ఆశీర్వాదాల గురించి ఉదయకాలం ఫస్ట్ సెషన్లో అందించడం జరిగింది. చర్చికి రావడం గొప్ప విషయం కాదు. చర్చిలో ఏదో అతిథిగా వచ్చి వాక్యం విని వెళ్ళిపోవడం వల్ల ఉపయోగం లేదు. ఈరోజు అందరిలో ఒక వ్యక్తిగా లేడు యెహోషువ. ఒక సేవకుడిగా ఉన్నాడు, ఒక సర్వెంట్గా ఉన్నాడు, ఒక పనివాడిగా ఉన్నాడు. దేవుడు మోషేకి చెప్పేవాడు, మోషే ఏమో యెహోషువకు చెప్పేవాడు. సో మోషే ఏ పని అయితే అప్పచెప్తే, ఏ పని అయితే ఆయనకి చెప్తే ఆ పనిని నమ్మకంగా చేసేవాడు.
ఈరోజు ఎంతమంది పరిచర్యలో ఉంటున్నారు చెప్పండి? ఎంతమంది సేవ చేస్తున్నారు చెప్పండి? పరిచర్యలో ఉండే గొప్ప ఆధిక్యత, ఆ పరిచర్యలో ఉండే దీవెనలు చాలామందికి తెలియక కేవలము ఆదివారం వస్తారు, వాక్యం వింటారు, ప్రార్థన చేయించుకుంటారు, మరలా ఆదివారమే కనపడతారు. ఈరోజు అలా ఉంటే యెహోషువలాగా మనం బ్లెస్ అవ్వం. మనల్ని మనం తగ్గించుకుని పరిచర్యలో ఉండాలని ఈ సంవత్సరం మంచి నిర్ణయం తీసుకోండి. మీ బాధ్యత ఏంటి, మీ పని ఏమిటో దేవుణ్ణి అడగండి. మీకు తెలియకపోతే దైవజనుల దగ్గర రండి, అయ్యగారు నా పని ఏమిటి, నా బాధ్యత ఏంటి, నేనేం చేయాలి, నువ్వు అడిగితే నీకు చెప్తారు. నేను అలా చేయనండి, నేను వచ్చి వెళ్ళిపోతానంటే అలాగే వచ్చి వెళ్ళిపో. ఈరోజు మోషే కుమారుడికి లేక మోషే బిడ్డలకి తర్వాత నాయకత్వాన్ని అప్పచెప్పలా, మోషే యొక్క సహోదరులకి ఆ బాధ్యతను అప్పచెప్పలా, ఒక పరిచారకుడికి ఆ బాధ్యతను ఇవ్వడం జరిగింది. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఈ సంవత్సరం మీకు అప్పగించిన దాంట్లో మీరు నమ్మకంగా ఉండాలని, యథార్థంగా ఉండాలని ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తున్నాను. సో కిందకి మనం వస్తే పదో వచనం నుండి పంతొమ్మిదో వచనం వరకు, ఇంకా వారు యొర్దాను నది దాటి పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి వెళ్ళక ముందే ఒక రెండున్నర గోత్రములో వారికి ప్రత్యేకంగా వారికి స్వాస్థ్యము యువతలే ఇవ్వడం జరిగింది. మీకు అర్థమైంది? మొత్తం ఎన్ని గోత్రాలు? పన్నెండు గోత్రాల్లో రెండున్నర గోత్రము వాళ్ళకి ఏం చేశారు చెప్పండి? ఈ గోత్రాలకి యువతలే ఇవ్వడం జరిగింది. ఇంకా యొర్దాను నది దాటి పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి వెళ్ళకముందే యువతలు ఇచ్చారు. ఎవరెవరికి? ఒకరు రూబేనీలకి, రెండోది గాదీయులకి, మూడోది మనష్షే అర్ధగోత్రం వారికి. సో ఇప్పుడు వారు అవతలకి దాటవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ వీరికి రావాల్సిన స్థలాలు, వీరికి రావాల్సిన స్వాస్థ్యం అంతా కూడా వారికి ఇవ్వడము జరిగింది. అదే ఆ మాటలు మనం చదువుతున్నాం చూడండి. కాగా యెహోషువ ప్రజల నాయకులకు ఇలాగ ఆజ్ఞాపించండి, మీరు పాలెంలోనికి పోయి జనులతో ఈ మాట చెప్పుడి, మీరు స్వాధీనపరచుకున్నట్టుకు మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చున్న దేశమును స్వాధీనపరచుకొని పోవుటకే మూడు దినముల్లోగా మీరు యొర్దాను దాటవలెను గనుక ఆహారమును సిద్ధపరచుకోండి. కనుక యొర్దాను దాటబోతున్నారు అంటే పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి వెళ్ళబోతున్నారు ఇంకొక మూడు రోజుల్లో, అంటే చాలా దగ్గరికి వచ్చేసారు. సో ఈ మూడు రోజుల టైంలోనే ఇద్దరు వేగులు వారిని మరి యెరికోకి పంపడం జరిగింది. రాహాబు ఇంటికి వెళ్ళారు చూసారా? ఈ మూడు రోజుల వ్యవధిలో ఆ ఇద్దరు వేగులు వారులు రాహాబు ఇంటికి వెళ్ళడం జరిగింది. యెరికో పరిస్థితిని చూడడానికి వెళ్ళారు. సో ఆ టైంలో వారిని సిద్ధంగా ఉండమని చెప్పడం జరిగింది. పన్నెండవ వచనం, మరియు రూబేనీయులకును గాదీయులకును మనష్షే అర్ధగోత్రపు వారికిని యెహోషువ ఇలాగు ఆజ్ఞాపించెను, యెహోవా సేవకుడైన మోషే మీకు ఆజ్ఞాపించిన సంగతి జ్ఞాపకం చేసుకునుడి. ఎట్లనగా మీ దేవుడైన యెహోవా మీకు విశ్రాంతి కలుగజేయుచున్నాడు. ఆయన ఈ దేశమును మీకు ఇచ్చును. మీ భార్యలను, మీ పిల్లలను, మీ ఆస్తియు యొర్దాను అవతల మోషే మీకు ఇచ్చిన ఈ దేశమున నివసింపవలెను గాని పరాక్రమవంతులను శూరులైన మీరందరూ యుద్ధ సన్నద్ధులై మీ సహోదరులకు ముందుగా నది దాటి యెహోవా మీకు దయచేసిన మీ సహోదరులకును విశ్రాంతి దయచేయ వరకు, అనగా మీ దేవుడైన యెహోవా వారికి ఇచ్చు దేశమును స్వాధీనపరుచుకునే వరకు మీరును సహాయము చేయవలెను. అప్పుడు తూర్పున యొర్దాను ఇవతల యెహోవా సేవకుడైన మోషే మీకు ఇచ్చిన మీ స్వాస్థ్యమైన దేశమునకు మీరు తిరిగి వచ్చి దాన్ని స్వాధీనపరుచుకుందురు. సో ఇక్కడ ఏం చెప్పాడంటే యెహోషువ, మీకైతే స్వాస్థ్యాలు వచ్చేసాయి, కానీ మిగతా తొమ్మిదిన్నర వారికి ఇంకా స్వాస్థ్యాలు రాలేదు. కనుక మీ భార్యల్ని, మీ పిల్లల్ని, మీ ఆస్తి అంతా కూడా యువతలు వదిలిపెట్టేసి మిగతా వారితో కూడా మీరు కూడా ఏం చేయండి, నది దాటండి. అంటే వారితో కలిసి మీరు కూడా యుద్ధం చేయండి, ఆ శత్రువులతో మీరు కూడా పోరాడండి. ఆ తర్వాత వారికి కూడా మరి స్వాస్థ్యాలు వచ్చేసిన తర్వాత, వారు స్వాస్థ్యాలకి వారు వారికి పంచిపెట్టేసిన తర్వాత ఇప్పుడు మరలా తిరిగి మీరు ఏం చేయండి, మీరు యువతలకి మీరు వచ్చి మళ్ళీ మీ భార్యలతో, మీ పిల్లలతో, మీ కుటుంబాలతో హ్యాపీగా గడపండి. అంటే మీకు అర్థమవుతుందని చెప్పేది? అంటే దాని అర్థం ఏంటి? మీరు సెటిల్ అయిపోయారు. ఏంటంటే ఏమైంది? మీరు సెటిల్ అయిపోయారు. ఎవరు సెటిల్ అయిపోయారు? ఈ రూబేనీలు, గాదీలు, మనష్షే, ఈ రెండున్నర వారు. మిగతా వాళ్ళు ఏమవ్వలేదు, ఇంకా ఇక సెటిల్ అవ్వలేదు. కనుక వారు కూడా సెటిల్ అయ్యే వరకు మీరేం చేయాలా? మీరు వారికి సహాయం చేయండి. వారు అయిన తర్వాత అప్పుడు తిరిగి మరలా మీరు, చూసారా ఎంత మంచి మాట చెప్పాడు. మీది మీరే చూసుకోకుండా వారు కూడా సెటిల్ అయ్యే వరకు వారికి మీరు సహాయం. మీకు బాగా అర్థం అవ్వాలంటే ఒక కుటుంబంలో అన్న ఉన్నాడు అనుకోండి, అన్నకి చెల్లి ఉందనుకోండి. ఇప్పుడు సాధారణంగా చాలా కుటుంబాల్లో మనం గమనిస్తే చెల్లి పెళ్లి చెయ్యకుండా అన్న పెళ్లి చేసుకోడు. చెల్లికి సంబంధాలు వస్తున్నాయి కానీ ఏమి నచ్చ ఏమి కుదరట్లా.
ఈయన వయసు కూడా పెరిగిపోతుంది. అప్పుడు తల్లిదండ్రులు అంటారు, బాబు నువ్వు పెళ్లి చేసేసుకో, తర్వాత చెల్లికి చేద్దాంలే అంటే ఏమంటాడు చెప్పండి? నా వయసు పెరిగినా కూడా ముందు ఒక లక్ష రూపాయలు ఎక్కువైనా కూడా చెల్లిని అత్తగారింటికి పంపిస్తేనే కానీ, చెల్లికి మంచి సంబంధం చూసి మంచిగా ఆమెను సెటిల్ అయిన తర్వాతనే కానీ నేను పెళ్లి చేసుకోను అనే అన్నలు కూడా ఉంటారు. అవునా చెప్పండి? కొంతమంది అన్నలు ఉంటారు, నాకు పెళ్లి తొందరగా తొందరగా అయిపోవాలా, నేను ఉండలేకపోతున్నాను, నేను శుభ్రంగా అన్నం తిని శుభ్రంగా ఎంజాయ్ చేయాలి మా ఆవిడతో, టైంకి ఉన్నప్పుడు చే చేద్దాంలే ఇప్పుడు కాదులే అని కొంతమంది ఇంకా అమ్మాయి సెటిల్ అవ్వకముందే పెళ్లి చేసుకున్నవారు కూడా ఉన్నారు. తప్పులేదు, అది అది వాళ్ళ ఇష్టం. అయితే ఇక్కడ మనం గమనిస్తే వారు సెటిల్ అయ్యే వరకు, చెప్పండి ఎవరంటే ఆ మిగతా తొమ్మిదిన్నర వారు సెటిల్ అయ్యే వరకు మీరు కూడా వారికి ఏం చేయండి చెప్పండి? సహకరించండి. అప్పుడు వాళ్ళు ఏమన్నారు? ఆ రెండున్నర వాళ్ళు, ఆ రెండున్నర గోత్రాల వల్ల ఏమన్నారో చూద్దాం, కిందకి రండి. అందుకు వారు పదహారు వచనం, నీవు మాకు ఆజ్ఞాపించినదంతయు మేము చేసేదము. ఏంటట? నీవు మాకు ఆజ్ఞాపించినదంతయు మేము చేసేదము, నీవు మమ్మల్ని ఎక్కడికి పంపుదవో అక్కడికి పోదుము. మోషే చెప్పిన ప్రతి మాట మేము విన్నట్లు నీ మాట విందుము. నీ దేవుడని యెహోవా మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడై ఉండును గాక. ఎంత అద్భుతమైన మాట ఈ రెండున్నర గోత్రాలు వాళ్ళు చెప్ చెప్పారు. ఏమన్నారు చెప్పండి? అయ్యా నువ్వు మాకు ఏం ఆజ్ఞాపిస్తావో అదే మేము, మమ్మల్ని ఇక్కడ ఉండిపోమంటే ఉండిపోతాం, అవతలకి వెళ్ళమంటే మేము వెళ్తాం, నువ్వు ఏం చెప్తావో మేము అది చేస్తాం. చూడండి తన నాయకుడికి ఎంతగా వారు లోబడుతున్నారో చూడండి. మేము మోషే మాట ఏంటో నీ మాట వినం, మేము మోషేకే లోబడుతాం, నీకు లోబడం, నువ్వెవరో మాకు చెప్పడానికి అని వారు తిరుగుబాటు చేయలే, వాళ్ళు విరోధంగా మాట్లాడలే. వారు కూడా తమను తాము తగ్గించుకుని, అయ్యా మీరు ఏం చెప్తారో అది మేము చేస్తాం, మేము కూడా వారి కోసం కష్టపడి మేము సెటిల్ అయ్యాం, మా స్వార్థం మేము చూసుకోవట్లేదు, వారు కూడా ఒక దారికి వచ్చేలాగా, వారికి కూడా ఒక మంచి మార్గం వారు సెటిల్ అయిన తర్వాత అప్పుడు మేము ఏం చేయాలనుకుంటామో అది మేము చేసుకుంటాం. ఎంత విధేయత, లోబడే మనసు. అది చెప్తూ ఇంకొక మాట ఎక్స్ట్రా వాడారు వాళ్ళు. ఏంటన్నారు ఇంకా?
పద్దెనిమిది వచనం, నీ మీద తిరుగుబడి నీవు వారికి ఆజ్ఞాపించు ప్రతి విషయములో నీ మాట వినని వారందరూ మరణ శిక్ష నొందుదురు. నీవు నిబ్బరము కలిగి ధైర్యం తెచ్చుకున్న వాళ్ళని యెహోషువకు ఉత్తరం ఇచ్చింది. ఇంకేమన్నారు? నీ మాట వినలేని వారు, నీ మీద తిరుగుబాటు చేసేవాళ్ళు, వారు ఏమవుతారంట? మరణ శిక్ష నొందుదురు. నీ మాట కానీ ఒకవేళ వినకపోతే, నీ మాట కానీ వారు విరోధంగా వారు తిరిగి లేస్తే, నీ మీద తిరుగుబాటు చేస్తే వారు మరణ శిక్ష నొందుతారు. నిజంగానే మరణ శిక్ష నొందారంటారా? అలాగే ఎవరైనా తిరుగుబాటు చేశారంటారా? మోష యెహోషువ మాట వినలేని వాళ్ళు ఎవరున్నారా? తర్వాత వచనాల్లో, తర్వాత అధ్యాయాల్లో మనం చూస్తే ఆకాను యెహోషువ చెప్పిన మాట అతడు వినకపోవడం వలన ఏమైంది చెప్పండి? అతడు మరణ శిక్ష నొందాడు. అతనితో పాటు అతని కుటుంబము కూడా ఏమైంది చెప్పండి? మరణ శిక్ష నొందారు. ఆమేన్. ఇది మొదటి అధ్యాయం. చెప్పండి, ఇదన్నా అధ్యాయం? ఇది ఇది మొదటి అధ్యాయం. రెండో అధ్యాయంలోకి మనం వెళ్తున్నాం. రెండో అధ్యాయంలో మనం గమనిస్తే మొదటి అధ్యాయం అంతా ఎవరి గురించి? యెహోషువ గురించి. రెండో అధ్యాయం అంతా కూడా రాహాబు గురించి. చెప్పండి, ఎవరి గురించి చెప్పండి? రాహాబు. ఒకసారి రాహాబు గురించి రెండు మాటలు చదువుదాం. మొదటి వచనం నుండి చదువుదాం చూడండి. నూను కుమారుడైన యెహోషువ వేగులు వారైన ఇద్దరు మనుషులను పిలిపించి, మీరు పోయి ఆ దేశమును ముఖ్యముగా యెరికోను చూడుడని వారితో చెప్పి షిత్తీమునొద్ద నుండి వారిని రహస్యముగా పంపెను. వారు వెళ్ళి రాహాబు అను ఒక వేశ్య ఇంటి ఇంట చేరి అక్కడ దిగగా, దేశమును వేగు చూచుటకు ఇశ్రాయేలు యొద్ద నుండి మనుషులు రాత్రి వేళ ఇక్కడికి వచ్చిరని యెరికో రాజునకు వర్తమానం వచ్చెను. అతడు నీ యొద్దకు వచ్చి వచ్చి నీ ఇంట చేరిన ఆ మనుషులను వెలుపలికి తీసుకురమ్ము, ఈ దేశమంతటిని వేగు చూచుటకే వచ్చిరని చెప్పుటకు రాహాబు నొద్దకు మనుషులను పంపగా, ఆ స్త్రీ ఆ ఇద్దరు మనుషులను తోడుకుని వారిని దాచిపెట్టి, మనుషులు నా యొద్దకు వచ్చిన మాట నిజమే, వారు వారు ఎక్కడి నుండి వచ్చారో నేను ఎరగను. చీకటి పడుచుండగా గవిని వేయబడు వేళను ఆ మనుషులు వెలుపలికి వెళ్ళిరి. వారు ఎక్కడికి పోయారో నేను ఎరగను, మీరు వారిని శీఘ్రముగా తరిమితిరా పట్టుకుందురు. ఇక్కడ మనం గమనిస్తే ఈ రాహాబు ఆమె యెరికో వాసి. చెప్పండి, ఎవరు వాసి చెప్పండి? ఆ యెరికో పట్టణానికి చెందిన ఆమె. కానీ అక్కడ మనం గమనిస్తే ఆమె గురించి రాయబడిన రెండు విషయాలు మనం గమనిస్తే, ఒకటి అన్యురాలు, రెండోది ఆమె ఒక వ్యభిచారి, ఒక వేశ్య. కానీ మీరు బాగా గమనిస్తే ఆమె పేరు యేసుక్రీస్తు వంశావళిలో కూడా లిఖించబడింది. గట్టిగా చప్పట్లు కొడదాం. ఇక్కడ మనం గమనిస్తే మొదటి విషయాన్ని, ఆ ఇద్దరు వేగులు వారిని దాచిపెట్టింది. చెప్పండి, ఏం చేసింది చెప్పండి? ఆ ఇద్దరు వేగులు వారిని దాచిపెట్టింది. ఆ యెరికో సంబంధించిన వారు రాజు దగ్గర నుండి వచ్చి, లేక పోలీసు వారు వచ్చి ఆమెను అడిగారు, ఇక్కడికి ఇద్దరు వేగులు వారు వచ్చారు, వారు ఎక్కడున్నారు చెప్పు అని అడిగారు. అప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, వారు వచ్చిన మాట నిజమే, కానీ వారు మరొక మార్గాన్ని వారు ఏం చేశారు, వారు వారు వెళ్ళిపోయారు, మీరు కానీ ఇప్పుడు వెనకాతల మీరు తరిగితే తప్పగా వారు దొరుకుతారు అని చెప్పేసి వారిని పంపించేసి. ఈరోజు ఒక విషయాన్ని గమనించండి. రాహాబులో మొదటి లక్షణం మనం గమనిస్తే ఆమెలో ఉన్న ధైర్యం. చూడండి, ఆమెలో ఉన్న ధైర్యం. పొరపాటున వాళ్ళు ఒకసారి తప్పుకో ఇల్లు చెక్ చేస్తామని ఒకవేళ చెక్ చేశారనుకోండి, ఒకవేళ కానీ వాళ్ళు దొరికారనుకోండి, ఆ ఇద్దరు వేగులు వారు ఏం చేసేవారు? తలకాయ తీసేసేవారు. అంటే దేవుడి కోసం, నిజ దేవుడైన యెహోవా కోసం తన ప్రాణాన్నైనా పణంగా పెట్టడానికి వెనుకాడలేదు. గట్టిగా చప్పట్లు కొట్టండి. అంటే ఆమెలో ధైర్యం మాత్రమే కాదు, ప్రాణాన్ని కూడా పణంగా పెట్టడానికి సిద్ధపడిందంటే ఆమెలో ఉన్న విశ్వాసం చూడండి, దేవుడి మీద ఆమెలో ఉన్న అపారమైన నమ్మకాన్ని చూడండి. ఈరోజు ఎన్నో సంవత్సరాల నుండి చర్చికి వస్తున్నాం, ఎన్నో సంవత్సరాల నుండి దేవుడిని నమ్ముకున్నాం అని చెప్పుకుంటున్నాం, కానీ మనకు లేని భక్తి జీవితం ఒక అన్యురాలైన రాహాబులో ఉండడం మనకు అది సిగ్గుచేటు. ఆమెలో ఉన్న ఆత్మీయత, ఆమెలో ఉన్న భక్తి, ఆమెలో ఉన్న విశ్వాసం, ఆమెలో ఉన్న ధైర్యం, దేవుడి కోసం ఆమెలో ఉన్న ఆ గొప్ప గట్స్ ఎంతమందిలో ఉంది చెప్పండి? మృత క్రైస్తవుల్లాగా ఉన్నాం మనం, ఏ పని చేయలేని వారిగా మనం ఉన్నాం. ఈరోజు ఒక అద్భుతమైన రోల్ మోడల్గా ఉంది రాహాబు. దేవుడి కొరకు ఒక బలమైన సాధనంగా ఆమె ఉన్నది. ఈరోజు ఎంతమంది ఆయన పనుల్లో ఆయన కొరకు సహకరించే వాళ్ళు ఇక్కడ ఎంతమంది ఉన్నారు చెప్పండి? నా ప్రాణం పోయినా పర్వాలేదు, నేను ఆయన పనిలో నేను ఒక సహకారిగా ఉంటాను అని తీర్మానం చేసుకుంది. ఆ ప్రకారంగా తన ప్రాణాన్ని కూడా పణంగా పెట్టడానికి కూడా ఆమె తెగించింది. ఉన్నారా అటువంటి వారు? ఆ తర్వాత వారు వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళు ఎక్కడైతే దాచిపెట్టిందో ఆ రాత్రి సమయంలో అక్కడికి వెళ్ళింది. ఎవరి దగ్గరికి? ఆ వేగుల వారి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఏమంటుందో చూడండి ఏడవ వచనంలో, ఆ మనుషులు యొర్దాను దాటి రేవులు మార్గమున వారిని తరిమిరి, తరుముపోయి మనుషులు బయలు వెళ్ళి తోడిన గవిని వేయబడిన ఆ వేగులు వారు పండు కొనక మునుపు, అంటే ఏ టైంలో వెళ్ళింది? రాత్రి టైంలో వెళ్ళింది. వాళ్ళు పండు కొనక మునుపు ఆమె వారున్న మిద్ది మీదకి ఎక్కి, మాట్లాడకండి నేను చదువుతాను, వారితో ఇట్లా నేను, యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియో. అండర్లైన్ చేసుకున్న మాట, అద్భుతమైన మాట. రాత్రి పన్నెండు గంటలుగా చదువుతుంటే నాకు నిజంగా గూస్ బాంబ్స్ వచ్చాయి. ఆమె ఏమంటుంది చెప్పండి? యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడు. ఏ దేశం? ఈ యెరికోని మీకు ఇస్తున్నాడు.
అవసరతల కోసం మమ్మల్ని సంప్రదించండి. Our address: Zion Assembly Church, Kandrika, Rajinagar Road, A Colony, Vijayawada fifteen. Our phone numbers nine seven zero three five six seven triple nine. మరొక number seven five six nine four six eight four double nine. Thank you.